Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనం వంకాయ మొక్కలు ఇంట్లోనే ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. సో ఇండియన్ ఫ్యామిలీస్లో వంకాయలు అయితే చాలా కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. సో చాలా టైప్ వంటల్లో అయితే వంకాయలను అయితే యూజ్ చేస్తారు. సో నేనైతే ఫస్ట్ నారు పోసుకుని తర్వాత సెపరేట్ చేసిన తర్వాత మొక్కలు అయితే చిన్నగా ఈ సైజుకి వచ్చాయి. కాకపోతే ఇక్కడ చుట్టూ చిన్న చిన్న చిల్లుల్లా కనిపిస్తున్నాయి కదా, సో పురుగు అయితే పట్టిందనమాట. సో దీన్ని ఇనిషియల్ స్టేజ్లోనే రిమూవ్ చేయడానికి సో పురుగు పట్టిన ఆకులన్నింటినీ నేనైతే రిమూవ్ చేసేస్తున్నాను ఇలాగా. సో అలా నారు పోసుకుని సెపరేట్ చేసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వంకాయ మొక్క అనమాట ఇది. సో చూడ్డానికి ఇలా ఉంది కదా. సో మనకు నచ్చిన రకం అయితే మనం వేసుకోవచ్చు. సో దానికైతే మనమైతే సీడ్స్ని అయితే తెచ్చుకోవాలి షాప్ దగ్గర నుంచి, లేదంటే పాతబడిన వంకాయలు ఉంటాయి కదా అవి కూడా తీసుకుని అయితే మనం ఇలా మొక్క కింద వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు ఇలా కనిపిస్తుంది కదా, సో అదైతే రిమూవ్ చేస్తారంటే మనకైతే త్రీ బ్రాంచెస్ కింద వస్తుందన్నమాట. సో ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా రిమెంబర్ చేసుకోండి, ఎందుకంటే ఆ చిగురు కట్ చేస్తే మనకి అలా సైడ్న రెండు బ్రాంచ్ల కింద వస్తాయన్నమాట. సో అలా ఒక మొక్క ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత సైడ్స్ ఉన్న చిగుర్లు కనుక మీరు ఎలా తెంపేసుకుంటే ఎక్కువ పువ్వులు ఎక్కువ కాయలు వస్తాయన్నమాట. ఆ చిగురు ఎప్పుడైతే మీరు తెంపుతారో అక్కడే టూ టు త్రీ బ్రాంచెస్ వస్తాయి. సో దానివల్ల ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మనకైతే బాగా వస్తుందన్నమాట. అండ్ వంకాయ మొక్క చూడడానికి కింద అయితే ఇలా ఉంటుందన్నమాట. సో కింద ఆకులైతే నేను సెపరేట్ చేస్తాను ఇప్పుడు, ఎందుకంటే సో దానికి ఎయిర్ ఫ్లో అనేది చాలా ఈజీగా ఉండి సో దానికి కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేనైతే సెపరేట్ చేశాను. అండ్ ఈ వంకాయ మొక్కలు అనేది మనం సన్ ఎక్కువ తగిలే ప్లేస్లో పెట్టాలన్నమాట. సో అలా పెడితేనే మనకైతే ఫ్లవరింగ్, సీడింగ్ వంకాయలు అనేది బాగా జనరేట్ అవుతాయి అన్నమాట. సో వాటరింగ్కి వస్తే వాటరింగ్ ఎలా చేయాలంటే వంకాయ మొక్కలకి తడి అనేది చాలా అవసరం. కాకపోతే ఎక్కువ తడిగా ఉంటే మాత్రం మొక్కలు అయితే పాడైపోతాయి అన్నమాట. సో ఆ వాటర్ వాల్యూ కూడా చూసుకుని మనమైతే వెయ్యాలి. ఇప్పుడంటే డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నీ వచ్చాయి, కానీ ఓల్డెన్ డేస్లో అయితే తాటి చీపురి లేదా గడ్డి అయితే ఉంచి తేమనైతే ఉంచేవాళ్ళనమాట. సో అలా ఇందాక చూపించిన మొక్కలు కొంచెం పెద్దగా అయితే ఇలా అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే చిన్న కాయలా వచ్చి ఆ తర్వాత ఇలా ఫ్లవర్ కనిపిస్తుంది కదా, సో ఆ ఫ్లవర్ కాయలా అయ్యి తర్వాత పెద్ద అయ్యాక ఇలా వంకాయలా అవుతుందన్నమాట. సో వంకాయ అనేది సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది. అంటే బ్రింజల్ ప్లాంట్స్ అనేవి మనకి సెల్ఫ్ పాలినేటెడ్ వన్. సో వాళ్ళకి ఎక్స్టర్నల్ ఏజెంట్స్ ఏం అవసరం లేదు. కాకపోతే ఇనిషియల్ స్టేజ్లో పువ్వులు అయితే పడిపోతూ ఉంటాయన్నమాట. సో మనం ఏమి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. సో అలా పడిపోతూ ఉంటే మనమైతే ఇక్కడ స్టిగ్మా, సో ఫ్లవర్లోనే మేల్ ఫిమేల్ రిప్రొడక్టివ్ పార్ట్స్ ఉంటాయి కాబట్టి సో మనమైతే వెనక నుంచి ఆ ఎల్లో కలర్ని ఇలా తీసుకుంటూ వెళ్తే మాత్రం అదైతే కాయ అవుతుందన్నమాట. సో ఇలా నా చేయికి కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో. సో అలా ఫ్లవర్ని మొత్తం అంటే మేలు ఫిమేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఉంటాయి కాబట్టి సో అలా అంటే ఈ ఫ్లవర్ని మనకైతే వంకాయ అయితే బాగా రెడీ అవుతుంది. ఫ్లవర్ అయితే కింద అయితే పడిపోదు అనమాట, నిలబడుతుంది అనమాట.
ఈ విధంగా మనమైతే పాలినేషన్ అయితే చేయాలి. వంకాయ మొక్క అనే కాదు, మనకు ఆనపకాయ, బీరకాయ, సో ఇలాంటి మొక్కలకు కూడా మనమైతే పాలినేషన్ అయితే చేయొచ్చు అనమాట. సో అప్పుడైతే ఫ్లవర్స్ అనేవి పడవు. సో ఈ టిప్ని అయితే మీరు యూజ్ చేసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు వంకాయ మొక్కలు అయితే పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా నిలబడుతున్నాయి. కాకపోతే ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు దానికి ఒక కర్ర లాంటిది ఒక సపోర్ట్ ఇచ్చినట్టయితే అవైతే బాగా అయితే ఎదుగుతాయి అన్నమాట. అండ్ అలా కర్ర పెట్టి తాడుతో కట్టినప్పుడు చాలా లూజ్గా కట్టాలి. అండ్ ఇప్పుడైతే నేను చేసేది ప్రూనింగ్ అనమాట. సో చిన్న చిన్న చిగుర్లు ఉంటాయి కదా, సో ఆ చిగుర్లు అనేవి నేను కట్ చేసేస్తున్నాను. అంతేకాకుండా పెస్ట్స్ అవి పట్టేసిన ఆకులు ఉంటాయి కదా, సో ఆ ఆకులు కూడా నేను రిమూవ్ చేసేస్తున్నాను. సో వంకాయ మొక్కలు ఎప్పుడైనా సరే మనకి చాలా పెస్ట్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో వెనకాల ప్రతి ఆకుకి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఎందుకంటే చాలా ఇన్సెక్ట్స్ అనేవి గుడ్లు అవి పెట్టేస్తూ ఉంటాయి. సో వెనకాల గుడ్లు అవి ఉన్నాయా అని చెప్పి చూసేసి ఒకవేళ మనకి బాగాలేదు అని అనిపిస్తే ఆకులు అయితే ఇలా రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆకులు అలాగే ఉంచేస్తే మొత్తం చెట్టుని మొత్తం తినేస్తుంది. సో అందుకని చెప్పి నీట్గా మొత్తం చెట్టుకు పట్టిన పిచ్చి ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. అండ్ ఇదొక టైప్ ఆఫ్ డిసీజ్ అనమాట. సో ఇలా డిసీజ్ వచ్చిన ఆకులు కూడా ఉంటే తీసేసుకోవడమే బెటర్. ఎందుకంటే మిగతా బాగున్న ఆకులను కూడా అవి అయితే పాడు చేసేస్తాయి. సో వాటిని అయితే రిమూవ్ చేసుకోవాలి. అండ్ వంకాయ మొక్క మనం ఒకసారి వేసుకుంటే మనకి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది. అంటే మనం కనుక చాలా కేర్ఫుల్గా చూసుకుంటే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు మనమైతే ఇక్కడ నుంచి హార్వెస్టింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ మెయిన్గా వచ్చేసి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీనిపై కొమ్మల పురుగులని ఒక గ్రీన్ కలర్ పురుగులు అయితే ఉంటున్నాయన్నమాట. వాటిని మనం ఫ్రూట్ బోరర్స్ అంటాం కదా, సో అవి అయితే మనమైతే రిమూవ్ చేసుకోవాలి. సో ప్రతిరోజు అయితే ఈ ప్లాంట్స్ని అయితే మనమైతే అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ వంకాయ మొక్కలకి వాటరింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. టూ డేస్ చేసి అలా చేయకుండా ఉంచేస్తే వంకాయలు అనేవి మనకి కాసిన తర్వాత చేదైతే వస్తాయి. సో తేమను బట్టి మనమైతే మట్టి తేమను బట్టి చూసుకుని వంకాయలకి వాటరింగ్ అయితే చేయాలి. అండ్ వంకాయ మొక్కల చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలు అయితే ఇలా రిమూవ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఆ బలమంతా పిచ్చి మొక్కలు తీసేసుకుంటాయి. సో ఇలా వాటరింగ్ చేసుకున్న తర్వాత మనకైతే ఫ్లవరింగ్ అదంతా స్టార్ట్ అయిన తర్వాత సో చెట్టు చూడడానికి ఇంత ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే, సో ఇలాగా ఆకులు చిల్లులు పడుతున్నాయి, పురుగు పట్టింది అనిపించినప్పుడు మనమైతే ఇంట్లో వాడిన బూడిద ఉంటుంది కదా, సో ఆ బూడిద అయితే ఈ ప్లాంట్స్ మీద జల్లాలన్నమాట. సో బూడిద అనేది మనం ఎప్పుడైతే జల్లుతామో ఈ పెస్ట్లు అనేవి, ఇన్సెక్ట్స్ అనేవి పోతాయి అన్నమాట. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకుని బూడిదనైతే ఈ మొక్కలకైతే జల్లండి. సో చూస్తున్నారు కదా, సో ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. So six to eight weeks అయిన తర్వాత ఒక ప్లాంట్కి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఆ ఫ్లవరింగ్ దగ్గర నుంచి మనకైతే కాయలు అనేవి రెడీ అవుతాయి. సో మీరు చూస్తే కాయలు అయితే చాలా బాగా రెడీ అయ్యాయి. సో మనం అలా హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఫాలో అయ్యే టిప్స్ ఏంటంటే, సో ఇప్పుడు వంకాయ ఉంటుంది కదా, సో వంకాయ ఎప్పుడు కొయ్యాలంటే ఆ కాడ అనేది కొంచెం లావుగా అవ్వాలన్నమాట. సో కాడ లావుగా అయ్యాక చుట్టూ ఉన్నవి ఉంటుంది కదా, సో ఈ వంకాయ కాయకి పైన గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, సో అవి గ్రీన్గా ఉన్నప్పుడే వంకాయనైతే హార్వెస్ట్ చేసుకోవాలన్నమాట.
అంటే ఇప్పుడు వంకాయ ప్లాంట్.